Praise lord. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనం. కాబట్టి ఈ ఆజ్ఞలలో మిగుల అల్పమైన యొక్క దానినైనను మీరి మనుషులకు అలాగును చే అలాగున చే బోధించు వాడెవడో వాడు పరలోక రాజ్యంలో మిగుల అల్పుడనబడును. అయితే వాటిని గైకొని బోధించు వాడెవడో వాడు పరలోక రాజ్యంలో గొప్పవాడనబడును. ఈ వాక్య భాగంలో మనం రెండవ భాగాన్ని, అనగా వాటిని గైకొని బోధించు వాడెవడో వాడు పరలోక రాజ్యంలో గొప్పవాడనబడును అనే మాటను మనం తీసుకుందాం. ఇక్కడ దేవుడు కొండ మీద ప్రసంగంలో అక్కడ ఉన్న ప్రజలతో మాట్లాడుతూ చెప్తున్న బోధను మనం వింటూ ఉన్నాం. ఆయన ఏం చెప్తున్నా అంటే, ఈ మాటలు విని వాటిని గైకొనాలి, వాటిని అనుసరించాలి. దానిని అనుసరించి వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు అనబడతాడని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. కేవలం వినువారు కాదు, విని వాటిని గైకొని వారు దేవుని రాజ్యంలో గొప్పవారు అనబడతారు. మనకు కూడా కేవలం వినువారుగా ఉంటే మన పిల్లలు మనం సంతోషించం, కానీ వారు విని వాటిని ఆచరించువారుగా ఉంటే, వాటిని అనుసరించువారుగా ఉంటే, దాన్ని ప్రాక్టీస్లో పెట్టువారుగా ఉంటే మనము ఎంతగానో సంతోషిస్తాం. అలాగే దేవుడు కూడా మన తండ్రి అయి ఉన్నాడు, మనం ఆయన పిల్లలమై ఉన్నాం కనుక మనము ఆయన చెప్పిన మాటలను కేవలం విని విడిచిపెట్టేవారంగా కాకుండా వాటిని గైకొని, అనగా ఆచరణలో పెట్టి మనము చేయగలిగితే దేవుడు మనల్ని ప్రేమిస్తాడు. మనము దేవుని రాజ్యంలో గొప్పవారుగా ఉంటామని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అలాగే ఇంకొక వాక్యాన్ని మనం చదివినట్లయితే మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో ఇంకొక మాటను మనం చదువుతున్నాము. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండును. ఎవరైతే దేవుని మాటలు విని వాటిని గైకొనివాడు, వాటి చొప్పున చేయువాడు, ఎవరైతే దాన్ని ఆచరణలో పెడతారో వారు బండ మీద ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉంటారని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. వారు స్థిరంగా ఉంటారని మనకు అర్థమవుతూ ఉంది. సో దేవుని మాటలను విని కేవలం విని విడిచిపెట్టి అశ్రద్ధ చూపించే వారంగా కాకుండా దేవుని మాటల యందు మనము శ్రద్ధ కలిగి వాటిని ఆచరణలో పెట్టగలిగితే దేవుని రాజ్యంలో మనం గొప్పవారం అవుతాం. మనం స్థిరంగా విశ్వాసంలో ఉంటాం. మనం స్థిరంగా మన జీవితాలు నిలబడతాయి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అలాగే ఇంకొక మాటను మనం చదువుదాము.
లూకా సువార్తలో ఎనిమిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో అక్కడ యేసుప్రభు వారు వారితో చెప్తూ ఉన్నారు, దేవుని వాక్యము విని దాని ప్రకారం జరిగించు వీరే నా తల్లియు నా సహోదరులని వారితో చెప్పాను. యేసుప్రభు వారి యొద్దకు మరి తన తల్లియు సహోదరులు వచ్చినప్పుడు అక్కడ జనులు గుంపుగూడి ఉన్నందున లోపలికి వెళ్ళడానికి స్థలం లేదు. అప్పుడు ఎవరో యేసుప్రభు వారికి చెప్పారు, అయ్యా బోధకుడా, మీ తల్లియు మీ సహోదరులు బయట ఉన్నారు, మీకోసం ఎదురు చూస్తున్నారు అన్నప్పుడు ఆయన ఈ మాటలు చెప్పిన సందర్భాన్ని మనం గుర్తు చేసుకుంటున్నాం. అక్కడ యేసుప్రభు వారు ఏమని చెప్పారంటే, ఈ మాటలు విని, దేవుని వాక్యము విని వాటి ప్రకారం జరిగించు వీరు నా తల్లియు నా సహోదరులు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. విని దానిని అనుసరించువారు, గైకొనివారు, ఆచరణలో పెట్టువారు. కాబట్టి దేవుని వాక్యం వాక్యాన్ని మనము విని వాటిని ఆచరణలో పెట్టాలి అని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకొక మాటను మనం చూద్దాం. మత్తయి సువార్తలో ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో యేసు ప్రభు వారు ఒక ఉపమానం చెప్పారు. ఒక మనుషునికి ఇద్దరు కుమారులుండిరి. వారిలో మొదటి వాని యొద్దకు వెళ్ళి, కుమారుడా, ద్రాక్ష తోటలో పని ఉంది, వెళ్ళి చేయమనగా ఆడు ఆ కుమారుడు మొదట నేను చేయనని, నేను పోనని చెప్పాను. అయితే మనసు మార్చుకొని వెళ్ళి పని చేస్తున్నట్టుగా మనకు కనబడుతుంది. రెండో వాని యొద్దకు వెళ్ళి, కుమారుడా, ద్రాక్ష తోటలో పని చేయు అని చెప్తే వాడు ఆ రెండో వాడు నేను వెళ్తాను అని చెప్పి వెళ్ళలేదన్నమాట. సో ఇప్పుడు అక్కడ తండ్రి చిత్తము జరిగించువాడు ఎవడు అని యేసు ప్రభువారు వారిని అడిగారు. సో మొదటివాడు మొదటి కుమారుడు నేను పోను అని చెప్పాడు, కానీ అతడు వెళ్ళినట్టుగా మనం చూస్తున్నాం. అంటే ఇద్దరు దేవుని మాటను విన్నారు, లేదా తండ్రి మాటను విన్నారు కాబట్టి వారు రెస్పాండ్ అయ్యారు, వారు జవాబునిచ్చారు. అయితే ఆచరణలో పెట్టు పెట్టింది మాత్రము మొదటి కుమారుడు. అతడు తండ్రికి ఇష్టమైన కుమారుడు కదా అని మనకు అక్కడ జవాబు కనబడుతుంది. దేవునికి మనం ఇష్టలుగా ఉండాలి అంటే, దేవుని రాజ్యంలో మనము గొప్పవారంగా ఉండాలి అంటే దేవుని మాటను విని దాన్ని ఆచరణలో పెట్టువారంగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది.